Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లుర్రు? మేమైతే మస్తున్నాం. అందరికీ ముందుగా హ్యాపీ సండే ఫ్రెండ్స్. సో ఈరోజు అయితే మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే ఉన్నాం ఈ సండే అయితే. సో ఈరోజు అయితే మా అమ్మమ్మ వాళ్ళు ఏం స్పెషల్ చేస్తారో పొయ్యి అయితే చూద్దాం, ఓకేనా? మమ్మీ హాయ్ చెప్పు.
Hai friends, అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఈ సండే అయితే మా అమ్మ ఇంటికి అయితే వచ్చేసినాం కదా. ఇక మటన్ అయితే పొయ్యి మీద వేసినాము.
మటన్ అయితే ఇదైతే మటన్ కర్రీ ఫ్రెండ్స్.
అవుతుంది.
అదమ్మ హాయ్ చెప్పు.
ఇప్పుడైతే ఇక మటన్ అవుతుంది. మటన్ అయిపోయిన తర్వాత అన్నం వండాలి. అక్కడైతే పూరీలు చేస్తారు మా అమ్మ వాళ్ళు అయితే.
పెద్దమ్మ హాయ్ చెప్పు.
Hi friends.
మా పెద్దమ్మ అయితే పూరీలు అయితే వేస్తుంది.
ఫస్ట్ టైం అయితే వీడియోలో కనిపిస్తుంది. తనైతే మా అక్క. ఇంకా మా ఇంట్లో అయితే కొంచెం లైటింగ్ అయితే తక్కువ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ అయితే, ఎందుకంటే అమ్మ వాళ్ళైతే చిన్న లైట్లు ఉన్నాయి, లైటింగ్ అయితే ఎక్కువ లేదు. వీడియో మాత్రం అబ్బు బాబు కనిపిస్తే ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఓకేనా? అడ్జస్ట్ అవ్వండి ఊర్లో ఉన్న రోజులు అయితే. ఇక ఇప్పుడైతే వంటలన్నీ చేస్తాం. పిల్లలు అయితే బావి దగ్గరనే వండుకుందాం అని అన్నారు. అన్ని మళ్ళీ ఇక్కడ నుంచి ఏం మోసుకోవాలనేసి అయితే మేమైతే వంటలన్నీ ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకొని బావి దగ్గరికి వెళ్ళి అయితే అక్కడ తిందామని అయితే అనుకుంటున్నాము. చూద్దాం ఎంతవరకు సాధ్యమవుతుందో మరిగా. వర్షం రాకపోతే మాత్రం బావి దగ్గరికి వెళ్తాం, వర్షం వస్తే మాత్రం ఇంక ఇంట్లోనే. పిల్లలు అయితే బావి దగ్గర తినాలని చాలా ఇష్టపడతారు. అందుకోసం పచ్చని చెట్లల్లా పొలాలల్లా తిందామని అయితే ఈరోజు ఫిక్స్ అయినాము. అందుకోసం వంటలు అయితే చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ ఇదేంటిది, బోటి ఏది?
బోటి కర్రీ.
బోటి అయితే కడిగి పెట్టింది. ఈ రోజు మా ఇంట్లో సండే స్పెషల్ మటన్ బోటి కర్రీ, తలకాయ కూర.
తలకాయ కూర.
కానీ ఫ్రెండ్స్ వీళ్ళందరూ తింటారు, నాకు మాత్రం పప్పు అన్నమే ఈ రోజు.
Because of శ్రావణ మాసం.
నేనైతే తినను, నేను ఒక్కదాన్నే తినను. నాకు తోడు మా అల్లుడు ఉన్నాడు మటన్ తిననోడు. మేమైతే
ఫ్రెండ్స్, మా పెద్దమ్మ అయితే పూరీలు అయితే గోలిస్తుంది.
ఏం చేస్తున్నావు మరి? ఏం చేస్తున్నావు?
పూరీలు చేస్తున్నా.
పూరి చేస్తున్నావా? నువ్వే చేస్తున్నావా? ఎవరు చేసిర్రు?
మాంసం వేసింది,
మంచిగా కొలుస్తుంది,
ఇది కొట్టించుకురాలే కదా ఇంకా.
ఏ అదే పంట.
అమ్ము ఇక తింటా తలకాయ.
చీ.
తలకాయ కూర బాగుంటుంది అట్రా. నేనైతే ఎప్పుడు తినలేదు కానీ ఇది కొట్టించుకురావాలి.
సూపర్ ఉంటుంది.
నువ్వు నేను తినా.
బాగుంటదంట. మీరు తింటారా అక్క? మాకే అలవాట్లేదు.
నేను తింటా, బాగా తినాడు.
తలకాయ కూర అవునా?
నేనైతే ఇంతవరకు టేస్ట్ చేయాలి తలకాయ కూర.
సాయంత్రం వండుడు అవుతుందో ఇప్పుడు వండుడు అవుతుందో తెలియదు.
చూడాలి.
మేమైతే మైదాకు పెట్టుకున్నాం ఫ్రెండ్స్.
చాలా ఇష్టంగా తింటాడు.
మమ్మీ మైదాకు చూపి.
మేమైతే నైట్ అందరం మైదా పెట్టుకుని ఊరికి వచ్చినామంటే మైదా కంపల్సరీ. ఆకు మైదా కంటే పిచ్చి మా అందరికైతే.
ఫ్రెండ్స్, మా మటన్ అయితే రెడీ అయిపోయింది.
ఇక దించేస్తున్నాం ఇప్పుడైతే. ఇక మా వదిన నేను కలిసి అయితే మటన్ ప్రిపేర్ చేసి మటన్ వండినాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మమ్మీ వాళ్ళు అన్నం అయితే వండుతున్నారు.
ఫ్రెండ్స్, మా అమ్మమ్మనైతే బోటి సాఫ్ చేస్తుంది.
తింటా అని అమ్మ బోటి.
లైట్ లైట్గా తింటా తింటా.
హనికైతే ఇష్టం బోటి.
ఏది అనేటివా?
ట్యాప్ చూస్తుంది. అని హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
ఇదేంది డిమార్ట్ వీడియోలో నువ్వు కనబడలేదని కామెంట్స్ పెడుతున్నారు అందరూ. నువ్వు ఏడికి పోయినావో చెప్పు.
నేను బయటికి పోయినా, మా పెద్ద మదర్ బయటికి వెళ్ళింది.
నేనైతే సో అందుకనే వీడియోలో అయితే కనబడలే. అందరు కామెంట్స్ పెడుతుర్రు మా హనీ కనబడతలేదని, హనీ లేదు, హనీ లేదు, హనీ రాలేదా అని. రిత్విక్ హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అనాలి. ఫ్రెండ్స్, మా డాడీ అయితే ఈరోజు పొద్దుగాల వచ్చింది. డాడీ హాయ్ చెప్పు. నాడు గిన్నెలు పెట్టుపోవాల.
అలా అన్నమే.
హనీ నువ్వేం పట్టుకుంటున్నావు? నిన్ను సెల్ఫీ తీస్తున్నావా?
హాయ్ ఫ్రెండ్స్.
నాడు హనీ.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే బావి దగ్గరికి వెళ్తున్నాము. అక్కడైతే తినడానికి అయితే ఇంట్లో వంటలు చేసుకొని బావి దగ్గరికి అయితే తీసుకుని వెళ్తున్నాము. ఇప్పుడైతే అందరం కలిసి పోతున్నాం. పదండి. అమ్మదా మనం అయితే
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడే మా అమ్మమ్మ వాళ్ళ బావి దగ్గరికి అయితే వచ్చినాం. మమ్మీ అందరం అయితే ఇప్పుడైతే పోతున్నాం.
ఈడ బాగానే ఆ ప్లేస్ ఊడేసుకుందాం కాకపోతే ఈడ మంచిగా నీట్గా ఉంది.
చూసిరా ఫ్రెండ్స్, చుట్టూ మొత్తం ఎట్లా గ్రీన్ గ్రీన్, ఎంత బాగుందో గ్రీనరీ.
గ్రీన్ ఎంత బాగుంది, పచ్చగా.
ఫ్రెండ్స్ చూడండి, మా మమ్మీ వాళ్ళైతే పరుసురు ఇప్పుడైతే లంచ్ చేయడానికి. ఏందత్తమ్మా?
ఫ్రెండ్స్, ఇప్పుడు లంచ్ చేస్తున్నాం బాయ్.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే లంచ్ అయితే చేస్తున్నాం బావి దగ్గర.
రిత్విక్ హాయ్ చెప్పు. Hi friends.
Friends.
లివరేనా?
మమ్మీ తినా, నేను దివర్ తినా. నాలో బుక్ ఉందా?
మీకేం కావాలి మేడం? Sprite, Thums Up.
నీకేం కావాలరా చిన్నడా?
నీకు?
నాకు స్ప్రైట్.
నీకు స్ప్రైటా? నల్లి బొక్క తింటున్న అమ్ములు. Nenu mi ammulu. నల్లి బొక్క వేరుస్తుంది ఫ్రెండ్స్.
మమ్మీ, పప్పు తింటున్నావు ఏంది?
శ్రావణ మాసం కదా, అందుకోసమే.
అందరు చికెన్ తింటారు, నువ్వు మాత్రం పప్పు, సారీ, మటన్.
చికెన్ ఎక్కడిదే? చూడండి ఫ్రెండ్స్, వాళ్ళందరూ మటన్ తింటారు, నేనైతే పప్పు తింటున్నాను.
రిత్విక్, చూడు చాలా.